ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిగా మరియ తల్లి చేసినటువంటి ఈ యొక్క పాత్రను, ఆమె నిర్వహించినటువంటి మధ్యవర్తిత్వాన్ని, ఆమె చూపించినటువంటి ఈ సహాయాన్ని మనమందరము ధ్యానించాలి. ఈ మరియ తల్లి చేసినటువంటి ఈ యొక్క మంచి కార్యాన్ని మన జీవితంలో కూడా అలవర్చుకుని, ఎవరైతే కష్టంలో ఉంటారో, బాధలో ఉంటారో వారికి సహాయంగా ఉండాలనేటువంటి ఆ యొక్క గుణాన్ని, లక్షణాలను, ఆరు ముఖ్యమైనటువంటి లక్షణాలను ఈరోజు ప్రత్యేకంగా మరియ తల్లి నుండి మనం నేర్చుకుందాం. Praise the Lord, praise the Lord. మొట్టమొదటిది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరియ తల్లిలో మనం నేర్చుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం, పెండ్లి విందులో సమస్యను మొట్టమొదటిగా గుర్తు పెట్టుకున్నది, గుర్తెరిగినది మరియ తల్లి. మరి అటువంటి తెలుసుకున్నటువంటి మరియ తల్లి అక్కడితో ఆగిపోలేదు. ఈ యొక్క సమస్య నా యొక్క సమస్య, ఈ యొక్క అవమానము నా వ్యక్తిగతమైనటువంటి అవమానం, ఈ యొక్క బాధ ఇది నా యొక్క బాధ అని వ్యక్తిగతమైనటువంటి సమస్యగా తీసుకుని ఆ సమస్యను ఏ విధంగా నెరవేర్చాలి, ఆ సమస్యను వారి నుండి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి ఆలోచన చూడండి. దానికి అనుగుణంగా మరియ తల్లి వేసినటువంటి అడుగులను మనం గుర్తు చేసుకోవాలి. మరియ తల్లిలో ఉన్నటువంటి గొప్ప సుగుణము ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయం చేయటం. సహాయం చేయటానికి ఆమె ఎంత దూరమైనా వెళ్తుంది. ఆమె తన బిడ్డల కోసం ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప తల్లి అని ఈరోజు మొట్టమొదటిగా మనం నేర్చుకోవాలి. She own it. ఆ యొక్క సమస్య, ఆ యొక్క బాధ, ఏ ప్రాబ్లం అయినా this is my own problem. ఎంతమందికి ఇటువంటి ఆలోచన ఉంటుందండి? ఒక కుటుంబంలో బాధలు, కష్టాలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు బాధపడతారు? కుటుంబంలో ఉన్నటువంటి యజమానులు, కుటుంబ సభ్యులు మాత్రమే. ఇరుగు పొరుగు వారు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు వారు బాధపడతారండి?
ఇది నా యొక్క బాధ, ఇది నా యొక్క సమస్య, ఇది నా యొక్క అవసరము అని ఎవరైనా ఆలోచిస్తారా? ఆలోచించరు. చూడండి, మరియ తల్లి ఇది నా బాధ, ఇది నా యొక్క సమస్య, ఇది నాది, my own, I own it అని ఆమె చూపించినటువంటి విధానాన్ని మనం అలవర్చుకోవాలి. సంఘంలో ఎవరైనా సరే బాధలో, కష్టాల్లో, ఏమైనటువంటి విపత్తుల్లో, సమస్యలో ఉన్నప్పుడు నా యొక్క ఆలోచన ఏమిటి, నేను ఏ విధంగా ఇది నా యొక్క సంఘము, నా యొక్క సభ్యులు, నా యొక్క కుటుంబము, ఇది నా వారు అని అటువంటి ఆలోచన నాలో ఉందా అని ఈరోజు ప్రత్యేకంగా మనమందరము ప్రయత్నించాలి. అందుకని ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, ఎంపతి. ఎంపతి అంటే సానుభూతి చూపటం. ఎవరన్నా బాధలో కష్టాల్లో ఉన్నప్పుడు సానుభూతి చూపటమే కాదు, అది సరిపోదు. ఎంపతి అంటే సానుభూతి చూపటమే కాదు, సానుభూతి చూపిస్తూ దాని యొక్క పరిష్కారం ఏమిటి అని ఆలోచించాలి. దానికి అనుగుణంగా మనము అడుగులు వేయాలి. అదే నిజమైనటువంటి సానుభూతి. ఇది నా యొక్క ప్రాబ్లము, ఇది నా యొక్క సమస్య, ఇది నాది అని ఆలోచించి దానికి పరిష్కార మార్గాన్ని ఎదకటమే మనం చేయవలసినటువంటి ఎంపతి, సానుభూతి. మరి అటువంటి సానుభూతి నాలో ఉందా? ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రశ్న వేసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరులు, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ యొక్క జీవితం శాశ్వతమైనది కాదు. అందరూ నా వాళ్ళు, అందరూ నా రక్త సంబంధికులు, అందరూ ప్రేమించాలి అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. తనకు అనుగుణంగా అడుగులు వేయాలని మొట్టమొదటిగా మరియ తల్లి నుండి మనం నేర్చుకోవాలి. అందుకనే సిరాపుత్రుడు అనేటువంటి యేసు జ్ఞాన గ్రంథము 29వ అధ్యాయము 1వ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా చెబుతుంది, దయగలవాడు తన పొరుగువానికి అదుపు ఇచ్చును, అతనికి తన హస్తముతో చలపరుపువాడు బలపరచువాడు దేవుని ఆజ్ఞను పాటించును. చూడండి, మనం ఎవరికైతే సహాయం చేస్తామో, ఎవరికైతే సానుభూతి చూపిస్తూ తనకు అనుగుణంగా అడుగులు వేస్తామో, పరిష్కార మార్గాన్ని చూపుతామో, అది దేవుని యొక్క ఆజ్ఞను మనము చేసినట్లు అని గ్రహించాలి. సానుభూతి చూపించాలి.
రెండవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరియ తల్లి నుండి మనం నేర్చుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి రెండవ లక్షణం ఏమిటంటే, మన సమస్యలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మరియ తల్లి ద్రాక్షారసము తక్కువైందని గ్రహించిన వెంటనే ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళింది? తన కుమారుని చెంతకు వెళ్ళింది. పెళ్లి పెద్ద దగ్గరికి వెళ్ళలేదు, శిష్యుల దగ్గరికి వెళ్ళలేదు, చుట్టాపట్టల దగ్గరికి వెళ్ళలేదు, తర్వాత ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళలేదు, అమ్మలక్కల దగ్గరికి వెళ్ళలేదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది? యేసయ్య దగ్గరికి వెళ్ళింది. తన కుమారుని చెంతకు వెళ్ళింది. తెలుసుకుంది, ఈ యొక్క సమస్య నా కుమారుడు మాత్రమే తీర్చగలడు, ఈ యొక్క అవమానాన్ని నా కుమారుడు మాత్రమే ఆపగలడు, నా కుమారుల్లోనే శక్తి ఉంది, నిజమైనటువంటి దేవుని కుమారుడు, లోకరక్షకుడు అని తెలుసుకున్నటువంటి మరియ తల్లి త్వరి త్వరగా తన కుమారుని దగ్గరికి వెళ్ళింది. అది మనం నేర్చుకోవాలి. మన జీవితంలో అనేకమైనటువంటి బాధలు వస్తాయి, అనేకమైనటువంటి మన కుటుంబంలో ఒడిదుడుకులు ఉంటాయి, అనారోగ్యంతో బాధపడతాము, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, సాంఘిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, అనేకమైనటువంటి ఒత్తిడిలో మనం ఉంటాం. మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యేసయ్య దగ్గరికి రావాలి. చాలా మంది చెప్తారు, నాకు దేవుడు అనేకమైన మేలు చేశాడు. ఎందుకు చేశాడు? ఆయన అద్భుత కలిగినటువంటి శక్తి కలిగినటువంటి మహోన్నతమైనటువంటి దేవుడిని తెలుసుకుని నువ్వు ఆయన సన్నిధానికి వచ్చి ప్రార్థన చేశావు కాబట్టి నీకు ఆ యొక్క మహిమను నువ్వు గాంచు. తద్వారా రెండవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన మొట్టమొదటిగా మన యేసయ్య సన్నిధికి రావాలి, ఆయనకు మొరబెట్టుకోవాలి. ఎవరికడికి వెళ్తాం మనం? ఆ యేసయ్య సన్నిధికి. జీవమొసగు శక్తి ఉన్నటువంటి మాటలు కలవాడు మన యేసయ్య. అది మరియ తల్లి, కన్న తల్లి గ్రహించి మరియ తల్లి యేసును ఆశ్రయించింది, యేసును మొరపెట్టింది. మనం ఎప్పుడైతే మరియ తల్లికి ప్రార్థన చేస్తామో, మనం ఎప్పుడైతే ఆమె యొక్క శరణ కోరుతామో, మనం ఎప్పుడైతే ఆమెను ఆశ్రయిస్తామో, త్వరితరగా ఆమె ఎక్కడికి వెళ్తుందండి? మనం ఆమె చెవిలో మాట్లాడితే యేసు ప్రభు యొక్క చెవిలో మాట్లాడుతున్నటువంటి తల్లి మరియ తల్లి. అది మనం నేర్చుకోవాలి. ఎన్ని బాధలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మొట్టమొదటిగా మనము యేసయ్యను ఆశ్రయించాలి. మనం ఆపదలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఆదుకునేటువంటి వాడు యేసయ్య మాత్రమే.
అని గ్రహించి ఆయనను మనము ఆశ్రయించాలి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయండి. ఎవరికి చెప్తూ ఉంది? శిష్యుల సేవకులకు. చూడండి, నా కుమారుడిని నేను నమ్ముతూ ఉన్నాను, ఆయన శక్తివంతు కలిగినటువంటి దేవుడు, సాక్షాత్తు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి లోక రక్షకుడు అని నేను నమ్ముతూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. మీరు కూడా విశ్వసించండి, ఆయన చెప్పినట్లు చేయండి అంటే మరియ తల్లి మనకు విశ్వాసం అనేటువంటి బోధను బోధిస్తూ ఉంది. విశ్వాసములో నడవండి, విశ్వాసములో జీవించండి, ఆయనను నమ్మండి, ఆయనను విశ్వసించండి అని మనల్ని ప్రేరేపిస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన చెప్పినట్లు చేయమని మనల్ని ప్రేరేపిస్తూ. మరి ఆయన చెప్పినట్లు చేస్తామా? ఆయన చెప్పినట్లు మనం చేస్తూ ఉన్నామా? ఇరుగు పొరుగు వారిని ప్రేమించు, నీ వలె నీ సహోదరుని ప్రేమించు అన్నాడు ప్రభు. నమ్మకంతో ఆయన ఆశ్రయించాలి. అదే మరియ తల్లి ఈరోజు మనల్ని కోరుతుంది. నాలుగవది, మరియ తల్లి తాను చేసిన గొప్ప సహాయము దానితో పాటు గొప్ప త్యాగం చేసింది. ఎటువంటి త్యాగం అంటే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరియ తల్లి ప్రభుని ఆశ్రయించినప్పుడు ప్రభు ఏమన్నారు? ఓ స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు. చూడండి, గడియ అంటే ఏమిటి? సమయం అంటే ఏమిటి? ఆయన యొక్క గడియ, దేవుడు తండ్రి దేవుడు ఆయనను ఈ లోకానికి పంపించింది దేనికి? మనందరి పాప పరిహారార్థమై సిలువలో మరణించడానికి. ఆయన యొక్క గడి అంటే ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క బాధలు, సిలువలో అంటగొట్టడం, మరణించడం, పునరుత్థానుడు అవటం అనేటువంటి గడియ నాకు రాలేదు అని చెప్పినప్పటికి కూడా మరియ తల్లి ఆమె చేసినటువంటి త్యాగం చూడండి. నువ్వు అప్పటి వరకు నువ్వు వేచి చేయని అవసరం లేదు, నీ గడియ ఇప్పుడే వచ్చింది, నీ యొక్క అద్భుత శక్తిని ప్రదర్శించు అని మరియ తల్లి కుమారుని ఆమె ప్రాధేయపడింది. ఆయన యొక్క గడియ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినటువంటి ప్రభుని ఆమె ప్రోత్సహించింది. ఆమె she inspired him.
అది మనం గ్రహించాలి. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం తెలుసుకోవలసినటువంటి మరి ఒక విషయము, మరియ తల్లి చేసినటువంటి ఈ అద్భుతము నేను చేశానని ఎప్పుడన్నా అందా? మరియ తల్లిలో మనం తెలుసుకోవలసినటువంటిది, మహిమ దేవునికే చెల్లుతుంది, ఆయనకు మాత్రమే ఘనత ఆరాధన చెల్లుతుందని ఆమె ఎప్పుడు ఈ అద్భుత శక్తిని తన ఖాతాలో వేసుకోలేదు. ఆ మహిమ నా కుమారుడికి చెందుతుంది, దేవునికి చెందుతని ఆమె నీటిని రసముగా మార్చిన తరువాత ఆమె ఎట్టి ఎవరితో ఏ విధమైనటువంటి మాట్లాడటం కానీ, ఏ విధమైనటువంటి పొగడ్తలు కానీ చేసినటువంటి దాఖలు ఈ యొక్క సువిశేషంలో లేవు. కేవలం శిష్యులు సేవకులకు మాత్రమే ఆయన చెప్పినట్లు చేయమంది. అక్కడితో ఆమె పాత్రే అయిపోయింది. ఇది నేను చేశాను అని ఆమె ఎప్పుడు ప్రలోభాలు పలుకలేదు. మనం కూడా అది నేర్చుకోవాలి. ఏ చిన్న సహాయం చేసినా, ఏది చేసినా అది మనము పేరు ప్రఖ్యాతల కోసం చేయకూడదు. అది దేవుని మహిమార్థమై చేయాలి అని మనము గ్రహించాలి. మరియ తల్లి నుండి ఈరోజు మనం నేర్చుకోవాలి. 3వ అధ్యాయము 21వ వచనములో పునీత పౌలుడు ఎఫెసీయులకు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆ దేవునకు దైవ సంఘమునకు క్రీస్తు యేసునందును తరతరములు మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తు యేసుకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఘనత మహిమ ఆయనకు మాత్రమే చెందుతుంది. మరియ తల్లిని మనము ఆశ్రయించినప్పుడు, ఆమె మధ్యస్థ ప్రార్థన మనం కోరినప్పుడు ఆమెను మహిమపరుస్తున్నామా? ఆమెను పూజిస్తున్నామండి? ఏం చేస్తున్నాం? గౌరవిస్తూ ఉన్నాం. మధ్యస్థ ప్రార్థన కోరుతూ ఉన్నాం. ఆమెను ఆశ్రయించి, అమ్మా నా కోసం ప్రార్థన చెయ్యమ్మా, అమ్మా నా కోసం నీ కుమారుని వేడుకో అమ్మా, అమ్మా నా కోసం నీ కుమారుని యొక్క ఆయన యొక్క సన్నిధిలో నా కోరికను తీసుకువెళ్ళమని ఆమెను ప్రార్థిస్తున్నామే తప్ప ఆమెను మాత్రం మనము పూజించటం లేదు. ఆమెకు ఘనత మహిమ ఏది ఆమె ఆశపడదు.
తన కుమారునికే చెందుతుందని ఎల్లప్పుడూ మనకి ఈ యొక్క సత్యాన్ని బోధిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరులారా, చివరిగా మరియ తల్లి నుండి మనం నేర్చుకోవలసినటువంటిది, సహాయము ప్రభు నుండి వస్తుంది. తాను కేవలము విజ్ఞాపన చేసేటువంటి ఒక ప్రార్థనా పరురాలు మాత్రమే అని మనం తెలుసుకోవాలి. సహాయము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఆశీస్సులు దేవుని నుండి మాత్రమే మనకు కుమ్మరించబడతాయి కానీ మరియ తల్లి నుండి మాత్రము రావు. ఆమె మధ్యస్థ ప్రార్థన చేసేటువంటి పరురాలు మాత్రమే, ఒక మార్గదర్శి మాత్రమే. She is only a bridge connecting one side to the other. ఒక నది నుండి దాటాలంటే మనకు కావలసినటువంటిది వంతెన. మనం ఒక ఎత్తైన ప్రదేశానికి ఎక్కాలంటే మనకు నిచ్చెన కావాలి. అదే రీతిలో మరియ తల్లి కేవలము ఒక వంతెన మాత్రమే. మరియ తల్లి కేవలము ఒక నిచ్చెన మాత్రమే, ఒక సామాన్యమైనటువంటి విశ్వాసపరురాలు మాత్రమే, దేవుని యొక్క తల్లి మాత్రమే. తద్వారా గ్రహించండి, ఆమె మన కోసం మధ్యస్థ ప్రార్థన చేసేటువంటి తల్లి మాత్రమే. మహిమ, ఘనత ఏదైనా సరే ఆ యేసుకు మాత్రమే జరుగుతుందని మనం నమ్మాలి. Praise the Lord, praise the Lord. మరి ఇటువంటి అనేకమైనటువంటి మంచి సుగుణాలను మనం నేర్చుకుందాం.